భయంతో పుట్టిన క్రూరత్వం ఆరుగురు పసికందుల ప్రాణాలు తీయగలిగిందా? ఒక తల్లి కళ్ళ ముందే తన ఆరుగురు బిడ్డలు చనిపోతే ఆ రోదన భూమ్మీద ఆగుతుందా? మరి ఏడవ గర్భం మాత్రం ఎందుకు మాయమైపోయింది? దేవకి మొదటి బిడ్డ పుట్టినప్పుడు కంసుడు కొంచెం మానవత్వం చూపించాడు. ఆకాశవాణి చెప్పింది ఎనిమిదో బిడ్డ గురించి. అయితే మొదటి బిడ్డను ఎందుకు చంపాలి అని అనుకున్నాడు. కాని అదే సమయంలో నారదుడు వచ్చి ఇలా అన్నాడు, కంస, లోకంలో నిన్ను మించిన బలవంతుడు లేడనుకుంటే అది నీ భ్రమే. బలానికి మించిన శక్తి భగవంతుని చిత్తమే. నీవు విన్నావు కదా ఆకాశవాణి స్వరం, ఎనిమిదవ బిడ్డే నీ మృత్యువు అవుతాడు అని. ఆ మాట విని మొదటి బిడ్డను వదిలేయడం నీ కరుణ కాదు రాజా. దైవలీల అనేది గణాంకాలతో నడవదు. మొదటి బిడ్డగాని రెండో బిడ్డగాని ఎవరైనా ఆ పరమాత్మ స్వరూపమే కావచ్చు. ఆ మాటలే కంసుడి మనసులో మంటలు రేపాయి. నా మరణానికి కారణం ఏ గర్భంలో పుడతాడో ఎవరికీ తెలియదు. అందుకే ప్రతి బిడ్డ నా శత్రువే. చెరసాలో మొదటి బిడ్డ పుట్టింది. కంసుడి భటులు పాపను లాగి తీసుకెళ్లారు. తర్వాత రెండోది, మూడోది, అలా ఆరుగురి రోదనలు చెరసాల గోడల్లో మారుమోగాయి. కంస, ధర్మాన్ని త్రోసేసి పాలించే రాజు ఎప్పటికీ నిలబడడు. నీవు విత్తేది రక్తం, పండేది నీ శిక్షే అని వసుదేవుడు కఠినంగా మాట్లాడాడు. శిక్ష నాకు కాదు, నా మృత్యువుకు కారణమైన ఆ బిడ్డకే అని కంసుడు అన్నాడు. అలా ఆరుగురు పసికందుల రక్తంతో చెరసాల నేల ఎర్రబడింది. పురాణాలు చెబుతున్నాయి, ఆ ఆరుగురు శిశువులు నిజానికి షడ్గుణైశ్వర్యాల ప్రతీకలు. జ్ఞానం, శక్తి, బలం, వైభవం, వీర్యం, తేజస్సు అని. అవి కంసుడి పాపానికి బలయ్యాయి. ఏడవసారి దేవకి గర్భవతి అయింది. కంసుడు మరింత జాగ్రత్త పడ్డాడు. ఈసారి తప్పు జరగకూడదు అని ఆజ్ఞ ఇచ్చాడు. కాని ఆ గర్భంలో ఉన్నది ఎవరో తెలుసా? ఆదిశేషుడి అవతారమైన బలరాముడు. ఒక రాత్రి చెరసాల్లో దివ్యకాంతి విరజిమ్మింది. దేవకి భయంతో వసుదేవుణ్ణి చూసింది. నాత, గర్భం ఖాళీగా అనిపిస్తోంది. ఇదేమి మాయా? అదే యోగమాయ యొక్క లీల. ఆ గర్భం నందగోకులంలో ఉన్న రోహిణీ గర్భంలోకి బదిలీ అయ్యింది. భగవంతుడు మన ఏడుపు విన్నాడు. ఏదో గొప్ప లీల మొదలవబోతుంది అని వసుదేవుడు నమ్మాడు. కంసుడు విచారంగా భటులను ప్రశ్నించాడు. గర్భం మాయమైపోయింది. కంసుడు ఊపిరి పీల్చుకున్నాడు. సరే, ఏడవది పోయింది. ఇప్పుడు ఎనిమిదోది వస్తే చూద్దాం. దేవకీ గర్భంలో దివ్యకాంతి మళ్లీ పెరుగుతోంది. అది సాధారణ శిశువు కాదు, అది పరమాత్మ జననం. ఈ దివ్యకథ మీ హృదయాన్ని తాకిందా? అయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని భక్తి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మా కుటుంబంలో మీరు భాగమవ్వండి. ప్రతిరోజు ఒక కొత్త దైవలీల, ఒక కొత్త ఆత్మజ్ఞానం మర్చిపోవద్దు.